హలో మామ, welcome back to my channel Mee telugu abbai. Friends, మనం 3 days back అయితే ఒక ట్రైబల్స్ ఉండే విలేజ్ అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి మీరే చూసారు, ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉన్నది. రోడ్ల సమస్య, ఇంకా వాగులు పొంగుతున్నాయి, వాళ్ళైతే ఏ పనికైతే వెళ్ళలేకపోతున్నారు. వారం రోజుల నుంచి వర్షం ఒకటే కొట్టుడు దంచి కొడుతుంది. వర్షం కారణంగా వాళ్ళు ఏ పనికి వెళ్ళట్లేదు కాబట్టి వాళ్ళకి ఫుడ్ సమస్య అనేది చాలా ఎక్కువ ఉన్నది అక్కడ. ఫ్రెండ్స్, నేనేమంటానంటే మన ఛానల్ తరపున నా వంతు ఒక వారం రోజులు సరిపోను సామాగ్రి అయితే మనమైతే వాళ్ళకైతే డొనేషన్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మరి అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go friends. అక్కడ ఉన్నాయి మొత్తం 6 ఇల్లు 7 ఇల్లు ఉన్నాయి కదా. ఇంటికి ఒక 10 కేజీలు చొప్పున అయితే ఇద్దాం. ఎన్ని రోజులు వస్తాయో మనకైతే ఎంత మన దగ్గర ఉన్న బడ్జెట్లో మనమైతే డొనేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవి అయితే 10 కేజీల బియ్యం, మన పొలంలో పండిన బియ్యం. ఇవి అయితే ఇంటికి ఒక 10 కేజీల చొప్పున అయితే మనమైతే ఇచ్చేద్దాం. దాంతోపాటు ఒక నూనె డబ్బా, పప్పు, పాల ప్యాకెట్లు, పసుపు, కారాలు, ఏంటి సబ్బులు, పాల ప్యాకెట్లు, పాపడాలు, ఈ లోపల బాక్స్ కంప్లీట్, బియ్యం. ఫ్రెండ్స్, ఫైనల్గా మన ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అక్కడ తీసుకెళ్ళడం ఒకటి ఆలస్యం. మనమైతే అర్జెంటుగా అయితే ఆదివాసి కూడా అయితే మనమైతే వెళ్ళిపోదాం. ప్యాక్ చేసేసి. ఫ్రెండ్స్, ఫైనల్లీ మన ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. మన ఫ్రెండ్స్ కూడా రెడీగా ఉన్నారు. మహేష్, పులి పులి మహేష్ రెడీగా ఉన్నారు మన కోసం. అయితే మనమైతే అర్జెంటుగా వెళ్ళిపోదాం. కొద్దిసేపు అయితే వర్షం పడిద్ది, మళ్ళీ వర్షం పడితే బాక్సులు మొత్తం నానిపోతాయి. మనమైతే అర్జెంటుగా అయితే మన ప్రయాణం అయితే కొనసాగిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి let's go.
జర్నీలో కూడా వదలట్లేదు. మహేష్ పులే వెయ్యి అంట. మహేష్ హాయ్ గాయ్స్.
పులి గారు, మహేష్ గారు, మన ఫ్రెండ్స్ అయితే బాగా కష్టపడుతున్నారు. ఏమైందిరా, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు? మేళారం సరుకులుగా. మన వాళ్ళ సరుకులకి ఒక 4 కిలోమీటర్ వరకు అయితే నడుచుకుంటూ అయితే సైకిల్ మీద వెళ్ళి అయితే వెళ్ళేస్తున్నారు. ఏమైందిరా రే? దారి పొడుగు నడవలేకపోతాను, ఎక్కించుకొని తీసుకెళ్తాను పాపం పిల్లలని. అరే ఎలా ఉందిరా బండి? ఓకేనా మా బండి? మాకు కొంచెం డొక్కు బండి రే, అడ్జస్ట్ అవ్వండి. స్కూటీ కాబట్టి ఇంతమంది పట్టినాం, వేరే బండి అంటే దానివల్ల కాదు. ఆ దారి విషయానికంటే వామ్మో బండి వల్ల కావట్లే. బండి అనేది నడిచే ఇంజన్లు ఉండదు మిత్రమా, నడిపేవారు నరాల్లో ఉంటది. చూడండి ఎట్లా నడుపుతున్నాను, అంత పెద్ద లగేజీ ప్లస్ వామ్మో ముందు గుంట పడ్డాము. పాపం మనకు తగిలినా ఏం కాదు, పాపం ఇగో చిన్నపిల్లలు. రియో ఫైనల్లీ మనమైతే రీచ్ అయ్యాం. ఓ రియా ఆ నడుపుతాండ్రా.
వాడు తోలుతాండారా?
ఒరే రేసింగ్ ఎకరా రే అమ్మా.
వాడు
ఓ ఆపురో రే ఆ డ్రైవరు. ఓకేనా, హ్యాపీనా
పడిపోయింది
రే? హ్యాపీనా? ఏడు చూడు అమ్మాయ్యా అనుకుంటాండు.
బండి ఆగిపోయింది.
మన బండి అట్లా ఉంటుంది మరి, మనం తోలే అట్లా ఉంటుంది మన డ్రైవింగ్. కొన్ని బాక్సులు అయితే ఇక్కడ పెట్టినాం, చిన్నగా సెంటర్లోకి తీసుకెళ్దాం. సో ఫ్రెండ్స్ మనమైతే రీచ్ అయిపోయినాం. ఇంకా జనాలందరూ బయట నార్మల్గా ఇటు అడవిలోకి వెళ్ళారంట. ఇప్పుడు వచ్చేసేపు మనమైతే వెయిట్ చేద్దాం. ఫైనల్లీ మన బాక్సులు అయితే ఇక్కడికి వచ్చి చేరినాయి ఫ్రెండ్స్. మరి మన ఇలా సమస్యలు తెలుసుకున్న తర్వాత ఇలాగైతే చేద్దాం. మరి అన్న, మరి ఎలా ఉంది మరి ఇక్కడ పరిస్థితి మీది?
సాయంత్రం కూలి పూటకు మాకు సాయంత్రం మాకు ఈ పూటకి కుదరదు, అందుకని
మరి పనికి ఏమైనా వెళ్తున్నారా?
వెళ్తాను.
మరి ఈ 2 రోజుల నుంచి ఏమన్నా
రెండు నుంచి వరుస పడి వెళ్ళలే
వర్షం పడినా ఎలా ఇంటి దగ్గర ఉంటున్నారు, పనులు కూడా ఏం దొరకట్లేదా?
ఏం దొరకలేదు.
మరి ఇంటికి ఒకరు చొప్పున వచ్చేసారు కదా, ఇంటికి ఒక బాక్స్ అయితే మనం ఇచ్చేద్దాం. మరి ఎన్ని రోజులు వస్తాయో జనాలు మరి.
ఓకేనా మరి? మరి ఏమైనా ఉంటే ప్రాబ్లమ్స్ ఏమున్నా మాకు కండక్ట్ అవ్వండి మరి.
చెప్తాను.
ఓకేనా మరి? ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి. మైలారం వచ్చి ఇట్లా పలానా
సరే.
అడగండి, ఏం ఇబ్బందులు ఉన్నా మాకు చెప్పండి, మొత్తం చూసుకుంటాం లేదు. అలానే మీ ఫెస్టివల్స్ ఏమైనా ఉన్నా మమ్మల్ని ఇన్వైట్ చేయండి, వచ్చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీరే చూశారు కదా, మనం వచ్చి డొనేషన్ చేయడం వల్ల వాళ్ళది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే మీరు ఎవరైనా డొనేషన్ చేయాలనుకున్న వారు మీ దగ్గర పాటలు ఉన్న ఇటువంటి గ్రామాలకు వెళ్ళి అయితే మీరైతే డొనేషన్ చేయండి, వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చినట్టయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
మరి ఇంతటితో నేనైతే వీడియో ముగిస్తానా. Thank you for watching. Mee telugu abbai.